మనసు పరిమళించనే అనే ఈ పాటతో మా అర్జునుల వారు మన ముందరకు వస్తున్నారండి. Welcome sir.
A few days back, B. Saroja Devi passed away. As a tribute to her, I am singing this song. B. Saroja Devi was indeed got Padma Shri Award in 1969. Thereafter, she got Padma Bhushan in 1992, and thereafter in 2008, she got National Lifetime Achievement Award given by the Government of India. She was a very great classical actor and very good dancer. ఆమె పుణ్యం అంటూ ఈ పాట ఈరోజు పాడుతున్నా. ఇంతవరకు ఎప్పుడు స్టేజ్ మీద పాడలేదు. So I'm thankful to her wherever she is. మనసు పరిమళించనే, తనువు పరవశించనే, నవ వసంత గానముతో నీవు నటన చేయగనే.
మనసు పరిమళించునే, తనువు పరవశించునే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే. మనసు పరిమళించునే, తనువు పరవశించునే.
నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా,
గలగల గల సెలయేరులలో కలకలములు రేగగా.
మనసు పరిమళించనే, తనువు పరవశించనే నవ వసంత రాగముతో
నీవు చెంత నిలువగనే మనసు పరిమళించనే, తనువు పరవశించనే.
కొత్త పూల నెత్తావులతో మత్తుగాలి వీచగా,
ఆహా.
కొత్త పూల నెత్తావులతో మత్తుగాలి వీచగా,
భ్రమరమ్ములు గుబులు గుబులుగా ఝుమ్ ఝుమ్మని పాడగా,
మనసు పరిమళించనే, తనువు పరవశించనే. చెలిమప్పులు కొండ కొనలపై హంసల వలె ఆడగా,
ఆహా.
చెలిమప్పులు కొండ కొనలపై హంసల వలె ఆడగా,
రంగరంగ వైభవములతో ప్రకృతి విందు సేయగా,
మనసు పరిమళించనే, తనువు పరవశించనే. నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే,
మనసు పరిమళించనే, తనువు పరవశించనే.
Thank you అండి, thank you very much. Subhadra గారు మొదట ఈ పువ్విచ్చి అర్జునుడు ఈ పాట పాడాడు, మర్చిపోయినాను, అందుకని మధ్యలోకి వెళ్ళి పువ్వు తీసుకొచ్చాను.
ధన్యవాదాలు
అలక్ నిరంజన్.
అర్జునుల వారికి ధన్యవాదాలు. Thank you so much.
Sairam. మన రాజశేఖర్ గారు నిజంగా ఒక మంచి ఆర్టిస్ట్. ఆయన ఫ్యాషన్ అది చూసే వాళ్లకు ఏమనిపిస్తుందో తెలియదు, కానీ ఆయన ప్రతి పాటలో చాలా డెప్త్గా వెళ్తాడు. కొన్ని లక్షల రూపాయలు ఆయన కాస్ట్యూమ్స్కే ఖర్చు పెట్టాడు. మొన్న ఒకసారి మల్లియలారా మాలికలారా అనేటువంటి ఘంటసాల గారి పాట, ఎన్టీ రామారావు సినిమా ఏదో, దానికోసం వైట్ కోటు కుట్టించుకొని ఇక్కడికి వచ్చి పాడాడు.
అంత సాహసం ఎవరు చేయరు. అంటే ఆయనకు అంత మక్కువ సంగీతం మీద, పాటల పట్ల ఆయనకున్నటువంటి అది ఇంట్రెస్ట్ అన్నమాట. Thank you sir, thank you Rajasekhar గారు.
ఎవరు ఏమనుకోరండి, కాకపోతే ఆయన సిచ్యువేషన్లో ఉన్నప్పుడు పాడాల్సిన పాటలు మట్టుకే మర్చిపోతున్నారు ఆయన్ని చూసిన ఆనందంలో అలా వస్తున్నప్పుడు. చెప్పింది కరెక్టే కదండి నేను? Thank you. నేనేం కొత్తగా చెప్పలేదు అయితే, ఓకే, ఉన్నదే చెప్పాను అనమాట. సూపర్, ధన్యవాదాలు సార్ రాజశేఖర్ గారు. మీకు అంత మైమర్పించేటట్టుగా మీరు ఆ విధంగా కాస్ట్యూమ్స్ వేసుకొస్తున్నారంటే మా సింగర్స్ అందరూ అలా తన్మయత్వం పొందేసి పాడవలసిన పాటలు కూడా మర్చిపోయే విధంగా చేసేస్తున్నారు. ఆ క్రెడిట్ అంతా మీకే దక్కుతుందేమో. ధన్యవాదాలు.
గాయని గాయకులందరి తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు రాజశేఖర్ గారికి. Thank you sir, thank you.